హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని తన నివాసంలో ఆగంతకుడు చొరబడిన ఘటనపై మహబూబ్ నగర్లో ఎంపీ డీకే అరుణ్ అనుమానాలు వ్యక్తం చేశారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత రాత్రి హైదరాబాద్లోని తన ఇంట్లో జరిగిన అగంతకుడి చొరబాటు ఘటన భయాందోళనకు గురిచేస్తుందని నా భద్రతపై పలు అనుమానాలు కలుగుతున్నాయని అన్నారు తాను సీఎం ఉండే ఏరియాలోనే ఉంటానని ఆయన దుండగులు చొరబడుతున్నారని అన్నారు గత రాత్రి ఓ దుండగులు నా ఇంట్లోకి వెనక్కి కిచెన్లోకి ప్రవేశించి గంటన్నరపాటు కలియ తిరిగి వెళ్లిపోయాడని ఇది ముమ్మాటికి అనుమానాలకు తావిస్తుంది

ఇలా కిటికీ ఉంది ఆ కింద కిడ్కి వరగొట్టుకొని దానిలో తీసేసి మొత్తం వాడు ప్రేమ్ ప్రేమ్ ఇప్పేసి దాన్ని వెళ్ళి నడుపుకుంటూ వచ్చింది ఉన్నాననే నేను సిసి కెమెరాలు పెట్టించుకున్నాను ఇప్పుడు ఎంతసేపు కూడా వాచ్ చేసుకోవడానికి ఎప్పుడు బయట తిరుగుతూ ఉంటా నేను ఇంట్లో పిల్లలు ఉంటారని మనమరాలు ఆమె ఒకటి అంటే నా పెద్ద పాప పెద్ద పాప కూతురు నా దగ్గరే ఉంటారు వాళ్ళు సో ఆమె రూమ్ లోకి వచ్చిపోయింది అన్నప్పుడు భయపడతారు కదా న్యాచురల్ గా నాచురల్ గా భయపడతారు ఇంట్లో అందులో ముగ్గురు అమ్మాయిలు నా దగ్గర వర్క్ చేస్తున్న అమ్మాయిలు కూడా ముగ్గురు అమ్మాయిలు లేడీసే పెద్ద అమ్మాయిలు దాంట్లో డైవర్స్ ఇది ఇంకొక అమ్మాయి కూడా కాలేజ్ అమ్మాయి కాలేజ్ అయిపోయిన అమ్మాయి ఒక అమ్మాయి ఇంకొక అమ్మాయి కూడా సో ముగ్గురు అమ్మాయిలు కూడా కలిసే ఉంటారు ఎప్పుడు కలిసి దగ్గర దగ్గరే పడుకుంటారు ఒక దగ్గరే ఉంటారు వాళ్ళు ముగ్గురు వరుసగా కలిసి పండుకుంటారు కానీ ఎవరైనా ఇటువంటి వచ్చినప్పుడు సేఫ్టీ ఆ అమ్మాయిలకైనా మాదైనా ఎవరిదైనా సేఫ్టీ సేఫ్టీనే కదా ఎవరికైనా సపోజ్ ఆ అమ్మాయిలే ఆ టైంలో లేచింది అనుకోండి నెలకు వచ్చింది అనుకోండి వాడికి కదిలినరు మీ శబ్దమే లేచింది అనుకోండి అమ్మాయిలకైనా ఏం ఏ రకమైనటువంటి దాడి చేస్తుందో తెలియదు కదా మనకు ఎవరైనా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఎవరైనా సెక్యూరిటీ సెక్యూరిటీ కదా